ఓకే. హాయ్ ఫ్రెండ్స్ అండి. దగ్గర దగ్గర ముప్పై తొమ్మిది ఛానల్స్ అయితే ఈ రెండు రోజుల్లోనే టెర్మినేట్ అయిపోయినాయండి. సో వాళ్ళు చెప్పే రీజన్ ఏంటంటే, అన్నా మేము మా సొంత వీడియోసే పెడుతున్నాం, వేరే ఎక్కడా కాపీ చేయలేదు. నేను ఇన్స్టాగ్రామ్లో వాళ్ళతో చాట్ చేసిన పాస్ట్ కాన్వర్జేషన్ కూడా చూశాను. వాళ్ళు చాలా వరకు కంటెంట్ వాళ్ళు ఒరిజినలే చేస్తున్నారు. అయినా కానీ వాళ్ళ ఛానల్ టెర్మినేట్ అయింది. సో అసలు వీళ్ళ ఛానల్స్ ఎందుకు టెర్మినేట్ అవుతున్నాయి దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చెప్పేది ఒకటేనండి. సో ఇప్పుడు మనం వీడియోస్ అన్నీ కరెక్ట్గా పెట్టినా, యూట్యూబ్ వాడు చెప్పినట్టు చెప్ మనం పెట్టినా మన ఛానల్స్ అయితే పోతున్నాయి. సో దీనికి రీజన్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ సొల్యూషన్ కూడా మీకు చెప్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో ఇంకా మీరు లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఒక టూ థౌసండ్ లైక్స్ అయితే టార్గెట్ పెట్టుకుందాం. సో that మీరు లైక్ చేస్తే ఏంటంటే మిగిలిన వాళ్ళకు కూడా ఈ అప్డేట్ రీచ్ అవుతుంది అబ్బా అట్లా. సో ఇక మనం మ్యాటర్లోకి వెళ్ళినట్లయితే అదేంటంటే circumvention policy అండి. ఈ circumvention policy ఏమవుతుందంటే దీన్ని మనం అంటే కొంతమంది రాంగ్గా చెప్తున్నారు. సో మీకు కరెక్ట్ ప్యాటర్న్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. circumvention policy అంటే యూట్యూబ్ వాడు ఏమంటున్నాడు, ఏదైతే ఒక పర్టికులర్ పేరు ఉందో, ఒక ఇప్పుడు for example Madhu Rock Techlogical అనే ఛానల్ పెట్టాను నేను. సో ఈ ఛానల్ అడ్మిన్ ఎవరు, మధు అనే పర్సన్ ఉన్నాడు. సో మధుకు ఒక ఇంటి పేరు ఉంటుంది అండ్ మధు పూర్తి పేరు ఉంటుంది కదా. సో అది గూగుల్ అకౌంట్లో అతను ఎలా వాడాడు, గూగుల్ యాడ్సెన్స్లో ఎలా వాడాడు, సో ఈ పేరుని వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెడతారండి. అర్థమవుతుందా? అంటే మీకు ఈ పర్టికులర్ పేరు మీద ఇంకా కొత్త అకౌంట్ మీరు క్రియేట్ చేసినా మళ్ళీ ఫ్యూచర్లో ఆ ఛానల్స్ని రిమూవ్ చేసేస్తారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ ఛానల్స్ అన్నీ ఎందుకు తీసేశారు నేను చెప్తాను వినండి. వీళ్ళందరూ కూడా గతంలో కొన్ని ఛానల్స్ సరదాగా పెట్టి అవి కాపీరైట్స్ పడిపోయినాయి అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏంటంటే కమ్యూనిటీ గైడ్లైన్స్కి విరుద్ధం అని చెప్పేసి ఛానల్ తీసేశారండి అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఛానల్ హ్యాక్ అయిపోయిందండి, సో ఇక మాకు అవసరం లేదు, పెద్ద సబ్స్క్రైబర్స్ కూడా లేరు కదా అని చెప్పేసి వదిలేసామండి అని చెప్పేసి అంటున్నారు. బేసిక్గా ఈ సర్క్యుమెన్షన్ పాలసీలో వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే, ఒక పర్టికులర్ పేరు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు మధు. సో ఈ మధు అనే పేరు మీద గతంలో ఇతని పేరు మీద యూట్యూబ్ ఛానల్స్ ఏమైనా ఉన్నాయా లేదా, ఓకేనా? ఉంటే అవి నార్మల్గా మనకు అవసరం లేదులే అని మనం డిలీట్ చేసుకుంటే పెద్ద ప్రాబ్లం లేదు. కానీ యూట్యూబ్ వాడు కాపీరైట్ స్ట్రైక్స్ ద్వారా ఏమైనా సరే ఆ ఛానల్ డిలీట్ అయినా, లేదా యూట్యూబ్ వాడు కొన్ని పాలసీస్ పెట్టాడు కదా, ఆ పాలసీస్ని మీరు ఉల్లంఘించారు కాబట్టి మీ ఛానల్ అనేది మేము తీసేస్తున్నాం అని వాళ్ళు తీసేసిన, ఓకేనా? లేకపోతే ఏదన్నా యాడ్సెన్స్ పాలసీస్ వల్ల యాడ్సెన్స్ సస్పెండ్ అయ్యి దాంతోపాటు యూట్యూబ్ ఛానల్ కూడా పోయినా, సో ఇట్లా యూట్యూబ్ వాళ్ళు మీ ఛానల్స్ గతంలో తీసేసి ఉంటే వాళ్ళు ఏం ఇప్పుడు ఆ పర్టికులర్ పీపుల్ ఏం చేస్తున్నారు, మళ్ళీ కొత్త ఛానల్ పెట్టుకుందాం మనకేం కొత్త ఏం కాదు కదా అని చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారు, సో మెయిల్ ఐడి మార్చేస్తున్నారు. ఓకేనా? Mail I D same mail I D వాడితే ఛానల్స్ పోతాయి అనే సంగతి వాళ్ళకి అర్థమైపోయింది. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, కొత్త మెయిల్ ఐడి వాడేసి అదే పేరు మీద ఛానల్ని కంటిన్యూ చేస్తున్నారు. సో ఇక్కడ మీరు circumvention policy అంటే గుర్తుపెట్టుకోండి, గతంలో మీకు ఒక ఛానల్ ఉండి అది డిలీట్ అయిపోతే, సో అది కాపీరైట్ స్ట్రైక్స్ వల్ల కానివచ్చు, కమ్యూనిటీ గైడ్లైన్స్ వల్ల కానివచ్చు, అంటే యూట్యూబ్ వాడు తీసేసినా కానివచ్చు, ఒక ఛానల్ మీ పేరు మీద గతంలో ఉండి అది తీసేసినట్లయితే, యూట్యూబ్ వాడు తీసేసినట్లయితే, సో ఇప్పుడు మీరు ఛానల్ పెట్టాలి అని అంటే మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ ఛానల్కి వాడిన ఫోన్ నెంబర్ ఈ ఛానల్కి వాడకూడదు, గుర్తుపెట్టుకోండి. అది మీరు రికవరీ ఫోన్ నెంబర్ అయినా, రికవరీ మె ఏదైనా సరే, ఛానల్ యాక్టివేట్ చేయడానికైనా సరే, ఆ నెంబరు మీరు ఆ ఛానల్కి వాడిన నెంబరు ఈ ఛానల్కి వాడకూడదు, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. రెండోది ఏంటంటే ఆ ఛానల్కి వాడిన మెయిల్ ఐడి ఏదైతే ఉందో ఈ ఛానల్కి వాడకూడదండి. ఆ ఛానల్కి వాడిన మెయిల్ ఐడి ఏదైతే ఉందో జీమెయిల్ అడ్రస్ ఈ ఛానల్కి వాడకూడదు. మూడోది ఏంటంటే ఆ ఛానల్కి వాడిన ఫోన్ కానీ, ల్యాప్టాప్ కానీ, లేకపోతే వేరే ఏదైనా సరే ఈ ఛానల్కి వాడకూడదండి. ఒకవేళ లేదన్న నా దగ్గర డబ్బులు లేవు, సో నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, నేను ఈ ఫోన్లోనే వాడాలనుకుంటున్నాను అని అంటే సింపుల్గా మీకు కావాల్సిన ఫొటోస్, వీడియోస్ బ్యాకప్ తీసుకొని, అంటే ఎక్కడైనా సరే వేరే వాళ్ళకి పంపించి మీ ఫోన్ అంతా రీస్టోర్ చేయండి. ఓకేనా? హార్డ్ రీసెట్ కొట్టేస్తారు. కొట్టేస్తే కంపెనీ నుంచి ఫోన్ ఎలా వచ్చిందో అలాగా మొత్తం డేటా అంతా క్లియర్ చేసి ఫ్రెష్ ఫోన్ లాగా వస్తుంది. ఆ తర్వాత మీ ఫోటోలు, వీడియోలు ఇందులో వేసేసుకొని మళ్ళీ మళ్ళీ కొత్త సిమ్ కార్డు వేసుకోండి. పాత సిమ్ వాడకండి, కొత్త సిమ్ కార్డు వేసుకొని సో మీరు కొత్త ఛానల్ పెట్టుకొని ట్రై చేయొచ్చు. మీ పేరు వాడకుండా కొత్త వేరే వాళ్ళ పేరు మీద పెట్టేసి వాడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. నాలుగోది ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఇంటి మొత్తానికి ఒకటే వైఫై ఉంటుంది. సో కొత్త ఫోన్ మార్చాము, కొత్త సిమ్ వేసాము, కొత్త పేరు పెట్టేసాము, కొత్త ఛానల్ పెట్టేసాము, కొత్త మెయిల్ కూడా పెట్టేసాము. కానీ నాలుగో విషయం దగ్గర ప్రాబ్లం అవుతుంది. ఎక్కడ? సో ఇంటర్నెట్ లేదు కదా అని చెప్పేసి పొరపాటున మనం గతంలో టెర్మినేట్ అయిన ఛానల్ ఒకటి ఒక వైఫై నెట్వర్క్కి కనెక్ట్ అయి ఉంటుంది. ఆ వైఫై ఎవరిది? మన ఇంట్లో ఉన్న వైఫై. మనం ఏం చేస్తాం, సరదాగా డేటా అయిపోయిందని గేమ్ ఆడడానికో లేకపోతే వేరే వేరే రీజన్స్కో మన ఇంట్లో ఉన్న వైఫైకి కనెక్ట్ చేసి వాడామనుకోండి, అప్పుడు కూడా ఛానల్ టెర్మినేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకన్నా అనంటే వాళ్ళు ఏం చేస్తారంటే యూట్యూబ్ వాళ్ళ దగ్గర మీ పాత ఐపీ మీ పాత నెట్వర్క్కి సంబంధించిన ఐపీ అడ్రస్ ఉంటుంది, మీ మొబైల్కి సంబంధించింది ఉంటుంది. అండ్ అట్లాగే మీరు సమ్టైమ్స్ ఇంటర్నెట్ స్పీడ్ సరిపోక మీరు వైఫై నెట్వర్క్కి కూడా కనెక్ట్ అయ్యి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు, వీడియోస్ చూస్తూ ఉంటారు. సో ఆ ఐపీ కూడా ఉంటుంది. ఐపీ మ్యాచ్ అయినా మీ ఛానల్ని బ్లాక్ బ్లాక్ చేస్తారండి. ఓకేనా? ఐదో విషయం ఏంటంటే సో ఛానల్ పోతే పోయింది, యాడ్సెన్స్ అయితే ఉంది కదా అని చెప్పేసి చాలామంది ఏం చేస్తారు, ఆ పాత యాడ్సెన్స్ని తీసుకొచ్చి కొత్త ఛానల్కి కనెక్ట్ చేస్తారు. ఏది మీరు ఇవన్నీ ఫాలో అయినా వేరే మీరు పాత టెర్మినేట్ అయిపోయిన యాడ్సెన్స్ ఏదైతే ఉందో ఆ ఆ టెర్మినేట్ అయిన యాడ్సెన్స్ని తీసుకొచ్చి కొత్త ఛానల్కి కనెక్ట్ చేస్తారు. సో ఇలా చేసిన ఛానల్ టెర్మినేట్ అవుతుందండి. అంటే కొత్తగా పెట్టిన ఛానల్ని యూట్యూబ్ వాడు తీసేస్తాడు. అర్థమవుతుందా? సో నేను చెప్పేది ఏంటంటే మీకు గతంలో ఛానల్స్ ఉన్నాయో లేదో అనే సంగతి మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. సో గతంలో ఛానల్స్ ఉన్నాయి, అవి ఎందుకు పనికి రాకుండా అట్లా సైలెంట్గా ఉన్నాయి, అందులో ఉన్న వీడియోస్ అన్నీ తీసేసి నేనే ఛానల్ తీసేసానంటే నో ప్రాబ్లం. లేదా ఇప్పుడు ఆ ఛానల్స్ గతంలో టెర్మినేట్ అయినాయి, ఇప్పుడు కొంతమంది సీరియల్స్, బిగ్ బాస్ వీడియోస్, లేకపోతే ఇంకా సినిమాలు అవి ఇవి అన్నీ తీసి పెడుతూ ఉన్నారు. సో అందువల్ల కొంతమంది ఛానల్స్ గతంలో డిలీట్ అయిపోయినాయి ఉన్నాయి. సో ఆ డిలీట్ అయిన మెయిల్స్కి కానీ ఇప్పుడు నేను చెప్పిన డీటెయిల్స్ అన్నీ కూడా మ్యాచ్ అవుతున్నాయో లేదో చెక్ చేసుకోండి, ఓకేనా. అండ్ ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఒకటే మెయిల్ మీద రెండు మూడు ఛానల్స్ పెడతారండి. అది అసలు చాలా తప్పు. నేను గతంలో రెండు వేల ఇరవై నుంచి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాను, అట్లా పెట్టకూడదు, పెట్టకూడదు, పెట్టకూడదు. ఏమవుతుందంటే ఒక మెయిల్ మీద రెండు మూడు ఛానల్స్ ఉన్నాయనుకోండి, సో ఒక ఛానల్ డిలీట్ అయిందంటే రెండో ఇక మిగిలిన రెండు ఛానల్స్ మనం వాడడానికి కూడా యాక్సెస్ ఇవ్వడు యూట్యూబ్ వాడు. అర్థమవుతుందా? అండ్ ఇంకొంతమంది ఏం చేస్తారంటే మెయిల్ ఐడీస్ మారుస్తారు. ఒక నాలుగైదు మెయిల్స్ మీద నాలుగు ఛానల్స్ పెట్టుకుంటారు. కానీ ఈ నాలుగు ఛానల్స్ తీసుకెళ్ళి ఒకటే యాడ్సెన్స్కి పెట్టేస్తారు. అట్లా కూడా పెట్టకూడదండి. ఎందుకంటే ఏదైనా ఛానల్లో పాలసీ వైలేషన్ వచ్చి ఆ ఛానల్ ఎగిరిపోయింది అనుకోండి, దానికి లింక్ అయిన యాడ్సెన్స్ సస్పెండ్ అయిపోద్ది. అది సస్పెండ్ అయితే దానికి దానికి లింక్ అయిన ఛానల్స్ అన్నిటికీ మానిటైజేషన్ పర్మనెంట్ డిజబిలిటీ వచ్చేస్తుంది. అర్థమవుతుందా? సో కాబట్టి మీరు ఒక ఛానల్ క్రియేట్ చేయాలి అని అనుకుంటే, ఓకేనా, ఒక ఛానల్ క్రియేట్ చేయాలి అని అనుకుంటే కొత్త ఫోన్ వాడండి, కొత్త సిమ్ కార్డు వాడండి, కొత్త పేరు వాడండి. ఇప్పుడు నా పేరు మీద చేశాను, నా పేరు మీద సస్పెండ్ అయింది, మా తమ్ముడి పేరు మీద చేయొచ్చు నేను. అర్థమవుతుందా? సో నా వైఫై నెట్వర్క్ ప్రాబ్లం అయిపోయింది, వెంటనే మీరు ఏం చేయాలి, వైఫై ఎక్కువ వాడతాను అని మీరు అనుకుంటే ఆ పాత వైఫై కనెక్షన్ తీసేసి కొత్త వైఫై కనెక్షన్ పెట్టుకోండి, ఓకేనా. వాళ్ళు ఏమంటారంటే దీన్నే రీసెట్ చేస్తే సరిపోద్ది అంటారు. అట్లా వద్దండి, కొత్త వైఫై కనెక్షన్ పెట్టించుకోండి. ఇప్పుడు మధు అనే పేరు మీద వైఫై కనెక్షన్ ఉంది, దాన్ని తీసేయండి. ఆ కనెక్షన్ తీసేసి కొత్త రౌటర్ తెచ్చుకొని మా తమ్ముడి పేరు మీద కొత్త కనెక్షన్ యాక్టివేట్ చేసుకొని దాన్ని వాడుకోవచ్చండి, ఓకేనా. అట్లా ఇబ్బంది అయితే ఏం లేదు. గుర్తుపెట్టుకోండి, మీరు ఈ విషయాల్లో ఏ ఒక్క విషయాల్లో పిసినారితనం, కక్కుర్తి చూపించినా మీ ఛానల్ పోతుందండి, ఓకేనా. నేనేం భయపెట్టట్లేదు, ఎందుకంటే ఒక ఇప్పుడు కొన్ని ఛానల్స్ వచ్చాయని చెప్పేసి అన్నాను కదా, ఆ ఛానల్లో ఒక ఛానల్ అయితే వాళ్ళ ఛానల్ టెర్మినేట్ అయిపోయి వన్ ఇయర్ అయిందంట. వన్ ఇయర్ తర్వాత వీళ్ళ ఛానల్ని పట్టుకొని టెర్మినేట్ చేశారు. పాపం చాలా ఏడ్చాడు అతనైతే, అన్న ఏంటన్నా ఇట్లా చేసుకుంటా వెళ్ళిపోతే ఇంకా యూట్యూబ్లో ఛానల్స్ ఎందుకు ఉంటాయన్నా, తెలుసో తెలియకో తప్పు చేస్తారు, కొత్త ఛానల్ మంచిగా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి రీచ్ అవుతుంది అనుకునే మూమెంట్లో circumvention policy అని వేసి మా ఛానల్ లేపేశాడు అన్న అని చెప్పేసి ఏడ్చాడు. సో వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళ బాధ మీకు రాకూడదని నేను ముందు చెప్తున్నానండి, వేరే ఉద్దేశం ఏం లేదు. సో ఇది ఓవరాల్గా circumvention policy అయితే చాలా దరిద్రంగా తయారైపోయింది యూట్యూబ్ అయితే. సో ఇన్ని ఛానల్స్ పోవటం ఇదే ఫస్ట్ సారి.
ఎప్పుడైనా సరే ఒక ఐదు పది ఛానల్స్, మహా అయితే ఒక పదిహేను ఛానల్స్ వెళ్ళిపోతే, దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై ఛానల్స్ పోవటం అంటే అది అసలు మామూలు విషయం కాదు. గడిచిన ఈ పదిహేను ఇరవై రోజుల్లోనే నలభై ముప్పై నుంచి నలభై ఛానల్స్ వెళ్ళిపోయినాయి అని అంటే మీకు మీరు ఒకసారి అర్థం చేసుకోండి ఎంత సీరియస్గా ఉందో. మన తెలుగు కమ్యూనిటీలోనే మన సర్కిల్లో ఉన్న ఛానల్సే ముప్పై నలభై ఛానల్స్ అంటే నాకు తెలియకుండా అవుటర్ ఇప్పుడు హిందీ ఇంగ్లీష్లో ఇంకెన్ని ఛానల్స్ వెళ్ళిపోతున్నాయో ఒకసారి చూడండి. circumvention policy చాలా దారుణంగా ఉందండి. మీరు దీంతో ఆడుకోవాలని ట్రై చేయకండి, ఓకేనా? అండ్ మెయిన్లీ ఇంకొక విషయం లాస్ట్గా నేను చెప్పాలి. జనాలు ఏంటంటే ఒక ఛానల్ సక్సెస్ అవుతుందో లేదో తెలియకుండానే రెండు మూడు ఛానల్స్ పెట్టేస్తున్నారు. అసలు నాకు కాల్ మీ ఫోర్లో కాల్ చేసి చాలామంది అంటున్నారు, మధు గారు నేను ఇట్లాగా టెక్ ఛానల్ ఒకటి పెట్టానండి అంటే, ఓకే నైస్ అండి కంటిన్యూ చేయండి. అలాగే వ్లాగ్స్ కూడా పెట్టేశానండి అంటే, ఏమండి ఫస్ట్ ఈ ఛానల్ రా లేవనివ్వండి, ఫస్ట్ ఇది లేవకుండే మీరు ఇంకొక ఛానల్ పెట్టేస్తాను అని అంటే మీకు టైం సరిపోతుంది, నాకు టైం సరిపోతుంది. ఏమండి మీరు టైం సరిపోతుందని మీరు అనుకుంటున్నారు, రెండు ఛానల్స్ని సీమ్లెస్గా మీరు పైకి లేపాలంటే చాలా కష్టపడతారండి. సో ఇప్పుడు మిమ్మల్ని ఆపటం వల్ల నాకేం డబ్బులు రావు కదా, సో మీరు ఇబ్బంది పడతారు. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్తో పోల్చుకొని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కదా, చాలా ఛానల్స్ చూసున్నాను. రెండు మూడు ఛానల్స్ మెయింటైన్ చేసేవాళ్ళు వాళ్ళు అసలు ఛానల్నే వదిలేసి అన్నీ అమ్ముకునే అంత స్టేజ్కి వెళ్ళిపోయారు ఛానల్స్ని అని చెప్పేసి అన్నాను. సో వినేవాళ్ళు వింటారు, విన్నోళ్ళు వినరండి. నేనైతే ఒకటే చెప్తాను, ఒక ఛానల్ రన్ చేయండి. మీ ఛానల్ ఒక యాభై వేలు లక్ష మంది సబ్స్క్రైబర్స్ వచ్చాక so separate mail I D, separate SIM card, separate మొబైల్తో, separate network మీద ఇంకొక ఛానల్ క్రియేట్ చేయండి. అర్థమవుతుందా? ఇంకొక ఛానల్ క్రియేట్ చేసి సో ఈ ఛానల్కి ఏదన్నా ప్రాబ్లం అవుతే అప్పుడు ఆ బ్యాకప్ ఛానల్ని వాడుకోవచ్చండి, ఓకేనా? అంతేగాని మీరు ఈరోజు జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరు కదా, సో ఈరోజు ఒక ఛానల్ పెట్టాను, సంక్రాంతికి ఇంకో ఛానల్ ఓపెన్ చేస్తాను, దసరా కల్లా మూడు ఛానల్స్ పెడతాను అంటే ఏదంటే ఒక పెద్ద బిజినెస్కి బ్రాంచెస్ పెట్టినట్టు పెట్టేస్తాను, అది చాలా మీకు వర్కౌట్ అవ్వదండి, ఓకేనా? సో స్టార్టింగ్లో చాలా ఉత్సాహం ఉంటుంది, కానీ ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క వీడియో పెట్టాలంటే దూల తీరిపోద్ది. ఒక వీడియో కరెక్ట్గా మనం చేసి దాన్ని నీట్గా ఎడిట్ చేసి వీడియో అప్లోడ్ చేయాలంటే దగ్గర దగ్గర నాలుగు నుంచి ఐదు గంటలు టైం పట్టుద్ది, ఓకేనా? సో మన ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేయలేమండి. సో మీరు రెండు మూడు ఛానల్స్ పెట్టారంటే మూడు ఐదులు పదిహేను గంటలు అక్కడే పోతుంది. ఇక్కడ మీరు నిద్ర ఎక్కడ పోతారు, తిండి ఎప్పుడు తింటారు, ఫ్యామిలీతో టైం ఎప్పుడు స్పెండ్ చేస్తారు, చాలా మానసికంగా ఇబ్బంది పడతారు. జస్ట్ నా తరపు నుంచి సజెషన్ కాబట్టి నేను చెప్తున్నాను. ఇదండి ఓవరాల్గా circumvention policy అయితే చాలా దారుణంగా ఉంది. రెండు వేల ఇరవై ఆరులో ఇంకా స్ట్రిక్ట్గా చేయొచ్చు, ఓకేనా? అండ్ అట్లాగే యూట్యూబ్కి సంబంధించిన కొన్ని అప్డేట్స్ కూడా వచ్చాయి. ఆ అప్డేట్స్ గురించి నెక్స్ట్ వీడియో అయితే చేస్తున్నాను. సో ఆ వీడియోస్ మీరు మిస్ కాకూడదు అని అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉండి నాతో మాట్లాడాలి అని అనుకుంటే మాత్రం కాల్ మీ ఫర్ యాప్ నుంచి అయితే మాట్లాడొచ్చు. ఐడి అనేది ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. అండ్ అట్లాగే ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు మమ్మల్ని ఫాలో అయ్యి ఉన్న డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేయించుకోవచ్చు. సో ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. మ్యాక్సిమం ఫాలో అవ్వండి, ఎందుకంటే ఫాలోవర్స్ నుంచి వెళ్ళి మీ మెసేజ్ చూడడానికి నాకు కొంచెం ఈజీ అవుతుంది. సో మీకు కొంచెం ఖచ్చితంగా రిప్లై రావడానికి ఛాన్స్ కూడా ఉంటుంది అట్లా. So thank you for watching. జై హింద్.